Hello aqua farmers, welcome to CG Aqua channel. Aqua సాగులో ప్రోబయోటిక్స్, వాటి రకాలు, వాటి ఉపయోగాలు, వాటిని ఉపయోగించడంలో రైతులు తీసుకోవాల్సినటువంటి మెలకువల గురించి ఈరోజు చర్చించుకుందాం. అసలు ప్రోబయోటిక్స్ అంటే ఏమిటి? ప్రోబయోటిక్ అనేది గ్రీకు పదం. ఇక్కడ ప్రో అంటే ప్రయోజనం, బయోస్ అంటే జీవం. అంటే జీవం ఉన్నటువంటి సూక్ష్మజీవులను ఆక్వా సాగు చేర్చినట్లయితే ఇవి మనకి కావాల్సినటువంటి ప్రయోజనాలను కలుగజేస్తాయి. ప్రోబయోటిక్స్ అనేవి సూక్ష్మజీవులు. వీటిని ప్రయోజనకరమైనటువంటి బ్యాక్టీరియా అని కూడా అంటారు. ఇవి బ్యాక్టీరియోసిన్లు అలానే ఇతర అకర్బన సమ్మేళనాల వంటి పదార్థాలను స్రవించడం ద్వారా ఇవి హానికరమైనటువంటి సూక్ష్మజీవుల నుండి రొయ్యలు మరియు చేపలకు రక్షణ కల్పిస్తాయి. ఇవి ఎందుకు అవసరం? వీటిని లైవ్ మైక్రోబియల్ ఫీడ్ సప్లిమెంట్స్ అని కూడా అంటారు. ఇవి చేపలు మరియు రొయ్యల యొక్క జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. ఇవి వ్యాధి నిరోధకత, డిసీజ్ రెసిస్టెన్స్, ఆరోగ్య స్థితి, హెల్త్ ఇంప్రూవ్మెంట్, ఒత్తిడి తగ్గించడం అంటే స్ట్రెస్ రిడక్షన్, అలానే ఫీడ్ ఇంప్రూవ్మెంట్ అంటే ఫీడ్ని మెరుగుపరచడం ద్వారా చేపలు మరియు రొయ్యలకు ప్రయోజనం చేకూరుస్తాయి. ఇవి సహజమైనటువంటి రోగనిరోధక శక్తిని కూడా పెంచడానికి దోహదపడతాయి. అందుచేత వీటి వినియోగము యాంటీబయాటిక్లకు ప్రత్యామ్నాయంగా పరిగణించబడుతుంది. ఇవి ఎన్ని రకాలు? ఆక్వాకల్చర్లో ప్రోబయోటిక్స్లను మూడు రకాలుగా వినియోగిస్తారు. అవి లైవ్ యానిమల్స్గా ఉపయోగించవచ్చు, అలానే డెడ్ యానిమల్స్ని ఉపయోగించవచ్చు, అలానే ప్రోబయోటిక్లో ఉన్నటువంటి ఏదైనా ఒక భాగము అంటే ప్రోబయోటిక్ బ్యాక్టీరియా సూక్ష్మజీవుల యొక్క కణం నుండి ఏదైనా ఒక భాగం సేకరించి దాన్ని మనం ప్రోబయోటిక్గా వినియోగించవచ్చు. అదేవిధంగా ప్రోబయోటిక్లను ముఖ్యంగా మూడు రకాలైనటువంటి విధానాల్లో మనం ఉపయోగిస్తాం. అవి ఒకటి ఫీడ్ ప్రోబయోటిక్స్, రెండు వాటర్ ప్రోబయోటిక్స్, అలానే మూడు Soil probiotics. ఫీడ్ ప్రోబయోటిక్స్ను రొయ్య యొక్క జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడం కోసం ఉపయోగిస్తాము. అలానే వాటర్ ప్రోబయోటిక్స్ అనేవి నీటిలో ఉన్నటువంటి బ్యాక్టీరియాను నిర్మూలించడం కోసం, అలానే నీటిలో ఉన్నటువంటి వివిధ రకాల మలినాలను తొలగించడం కోసం కూడా ఈ వాటర్ ప్రోబయోటిక్స్ని వినియోగిస్తాము. అదేవిధంగా సాయిల్ ప్రోబయోటిక్స్ని చెరువు అడుగు భాగం ఉన్నటువంటి మురుగును తొలగించడానికి వీటిని మనం ఉపయోగిస్తాము. ప్రోబయోటిక్స్లో ఏ విధమైనటువంటి స్ట్రెయిన్స్ లేదా బ్యాక్టీరియా జాతులను వినియోగిస్తాం? ముఖ్యంగా ప్రోబయోటిక్స్ ముందు చెప్పుకున్న విధంగా మూడు రకాలు: గట్ ప్రోబయోటిక్స్, Soil probiotics మరియు వాటర్ ప్రోబయోటిక్స్. గట్ ప్రోబయోటిక్స్లో ముఖ్యమైనటువంటి బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్. ఇది లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా, లాక్టిక్ యాసిడ్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ లాక్టిక్ యాసిడ్ అనేది రొయ్య యొక్క జీర్ణక్రియకు ఎంతగానో దోహదపడుతుంది. అదేవిధంగా వీటితో పాటు బ్యాసిలస్ స్పీసీస్, అలానే సాక్రోమైసిస్, ఎంట్రోకోకస్, పీడియోకోకస్, ప్యాంట్రోటోఫస్ ఇలాంటివంటి జాతులను కూడా ఈ గట్ ప్రోబయోటిక్స్లో మనం వినియోగించడం మూలంగా గట్ లోపల ఉన్నటువంటి బ్యాక్టీరియా బాగా అభివృద్ధి చెంది ఇది రొయ్య యొక్క జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి రొయ్య తీసుకున్నటువంటి ఆహారం అంతా కూడా జీర్ణమయ్యేలాగా చూస్తుంది. అలానే రొయ్య యొక్క పేగులో పేరుకుపోయినటువంటి బ్యాక్టీరియాను కూడా నిర్మూలించి రొయ్య యొక్క రోగనిరోధక శక్తిని పెంపొందించడంలో మనకి సహాయం చేస్తుంది. అదేవిధంగా సాయిల్ ప్రోబయోటిక్స్లో రోడోకోకస్, రోడోబాక్టర్, థయోబాసిల్లస్, ఈ రోడోకోకస్, రోడోబాక్టర్స్ బ్యాక్టీరియాలు అనేవి మనం ఉపయోగించేటువంటి పిఎస్లలో అంటే ఫోటోసింథటిక్ బ్యాక్టీరియాలలో అధికంగా ఉంటాయి. ఇవి ఆక్సిజన్ లేనటువంటి వాతావరణంలో కూడా బాగా పనిచేసి మన చేపలు మరియు రొయ్యలకు సాయిల్ నుండి వచ్చేటువంటి వ్యర్థాలలో ఉన్నటువంటి బ్యాక్టీరియాలను నశింప చేయడమే కాకుండా ఆ వ్యర్థాల నుంచి వచ్చేటువంటి విషవాయువులను విడుదల కాకుండా ఇవి ఆ వ్యర్థాలను సమర్థవంతంగా విచ్ఛిన్నం చేస్తాయి. అదేవిధంగా వాటర్ ప్రోబయోటిక్స్లో ముఖ్యమైనటువంటి జాతులు బ్యాసిలస్ స్పీసీస్, ఇందులో మరీ ముఖ్యంగా బ్యాసిలస్ సబ్స్టిలిస్. ఇది సబ్స్టిలిన్ అనేటువంటి ఒక విష పదార్థాలను స్రవించడం ద్వారా ఈ విష పదార్థము అక్కడ ఉన్నటువంటి హానికరమైన బ్యాక్టీరియా అయిన విబ్రియో వాటిపైన పనిచేసి వాటిని నిర్మూలిస్తుంది. అలానే నైట్రోబాక్టర్, నైట్రోసోమోనస్, పీడియోకోకస్, బ్యాసిలస్ పాలిమిక్సిఫాగస్, అలానే బ్యాసిలస్ మెగాటీరియం, ఇలాంటివి ఈ జాతులన్నింటిని కూడా మన వాటర్ ప్రోబయోటిక్స్లో వినియోగించడం అనేది జరుగుతుంది. అసలు ప్రోబయోటిక్స్ని ఏ రకంగా తయారు చేస్తారు? ఆక్వాకల్చర్లో ప్రోబయోటిక్స్ అనేవి సహజ పర్యావరణాల నుండి ప్రయోజనకరమైన బ్యాక్టీరియా యొక్క నిర్దిష్ట జాతులను వేరు చేయడం ద్వారా తయారు చేస్తారు. అంటే మనకున్నటువంటి ఆక్వాకల్చర్ ఎన్విరాన్మెంట్ అంటే మన చెరువులు లేదా ఇతర అనేటువంటి ఆక్వాటిక్ వనరులు ఏవైతే ఉన్నాయో సరస్సులు, నదుల నుంచి ఈ బ్యాక్టీరియాను సేకరించి ఇందులో ఏ బ్యాక్టీరియా అయితే మనకు ఉపయోగపడుతుందో ఆ బ్యాక్టీరియా మాత్రమే వేరు చేసి దాన్ని ఎక్కువ మోతాదులో సాగు చేసి వాటిని మనకి ప్రోబయోటిక్స్ రూపంలో అందజేస్తారు. ప్రోబయోటిక్స్ తయారీలో వివిధ దశలు. ముందుగా మనకు కావాల్సినటువంటి జాతిని ఎంపిక చేసుకుని ఆ జాతికి తగిన విధంగా ఆహారం అంటే మీడియాన్ని తయారు చేసుకుని ఆ మీడియాని ఫెర్మెంటేషన్, కిణ్వ ప్రక్రియ అంటే దాన్ని ఫెర్మెంట్ చేసి దాని నుండి ఈ బ్యాక్టీరియా అనేది తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి బ్యాక్టీరియా నెంబర్ను ఎక్కువ సంఖ్యలోకి పెరిగే విధంగా దాన్ని సాగు చేసి, ఆ సాగు చేసిన తర్వాత మనం మిగిలిన పంటల్లాగానే ఏ విధంగా అయితే పంటలు పెరిగి మనకి లాభం వస్తుందో అలానే ఈ బ్యాక్టీరియా అక్కడ ఉన్నటువంటి ఆహార పదార్థాలను వినియోగించుకుని వాటి యొక్క సంఖ్యను రెట్టింపు చేసుకుంటూ ఉంటుంది. ఈ విధంగా రెట్టింపు చేసుకున్నటువంటి ఈ బ్యాక్టీరియాను మనకి ల్యాగ్, లాగ్, స్టేషనరీ, డిక్లైన్ ఇలా దాని యొక్క గ్రోత్లో 4 రకాల దశలు ఉంటాయి. ఇందులో స్టేషనరీ ఫేజ్లో ఉన్నటువంటి బ్యాక్టీరియాలను హార్వెస్టింగ్ స్టేజ్ అంటారు. ఈ హార్వెస్టింగ్ స్టేజ్లో ఈ బ్యాక్టీరియాలను సేకరించి వాటిని శుద్ధిపరిచి, ఎందుకంటే ఈ బ్యాక్టీరియాలకు రకరకాల మలినాలు కూడా కలిసి ఉంటాయి కాబట్టి ఆ తీసుకున్నటువంటి బ్యాక్టీరియాలో కలిగి ఉన్నటువంటి మలినాలను వేరుపరిచి దాన్ని శుద్ధి చేయడం అంటాం. శుద్ధి చేసి దాన్ని ఫార్ములేషన్ అంటే మనకు ట్యాబ్లెట్ల రూపంలో కానీ, పౌడర్ రూపంలో కానీ, లేదా జెల్ రూపంలో కానీ ఇలా రకరకాల రూపాలలో మనకి వినియోగానికి అనుకూలంగా ఉండే విధంగా వీటిని తయారు చేసి వీటిని మార్కెట్లోకి విడుదల చేస్తారు. ఈ విధంగా ప్రోబయోటిక్ను ఈ రకాల దశల్లో పైన చూపిన విధంగా దశల్లో తయారు చేసి మనకు డబ్బాల్లోనూ, ప్యాకెట్లోను, ట్యాబ్లెట్ రూపంలోను, పౌడర్ రూపంలోను, అలానే జెల్స్ రూపంలోను వివిధ రకాలైనటువంటి ఫార్ములేషన్స్ని కలిపి మనకి అందజేయడం అనేది జరుగుతుంది. అసలు ప్రోబయోటిక్ ఎలా పనిచేస్తుంది? Mechanism of action of probiotics అంటే ఈ ప్రోబయోటిక్స్ మనం సాగులో వినియోగించినప్పుడు మనకి ఏ విధమైనటువంటి ప్రయోజనాలు కలగజేస్తుందంటే, ముఖ్యంగా competitive exclusion through the production of inhibitory compounds అంటే ఇవి కొన్ని రకాలైనటువంటి ఉత్పత్తులను స్రవించడం ద్వారా ఇవి ఏం చేస్తాయంటే ఇతర బ్యాక్టీరియా నుండి ఈ బ్యాక్టీరియా ఎదుర్కొన్నటువంటి పోటీని తట్టుకుని ఆ పోటీలో ఇది గెలుపొంది దానిని పెరగనీయకుండా చేస్తుంది. దీన్నే కాంపిటేటివ్ ఇన్హిబిషన్ అంటే దాంతో పోటీ పడి దానిని పెరగనీయకుండా చేయడం. Competition for nutrients and chemicals or energy, ఇది హానికరమైనటువంటి బ్యాక్టీరియాతో జరిగేటువంటి పోటీలో ఆహారం కోసము, అలానే దాని యొక్క రసాయనాల కోసము, అలానే దాని యొక్క శక్తి కోసము ఇది హానికరమైనటువంటి బ్యాక్టీరియాతో పోటీ పడి హానికరమైనటువంటి బ్యాక్టీరియాకు ఆహారము మరియు శక్తి మరియు రసాయనాలు వంటివి అందజేయకుండా చూస్తుంది. అడ్హెషన్ సైట్ కాంపిటీషన్ అంటే ఇది మన యొక్క రొయ్య మరియు చేపల యొక్క శరీరంలోని ఎక్కడైతే ఈ హానికరమైన బ్యాక్టీరియా అంటుకుంటుందో ఆ ప్రదేశాల్లో ముందుగానే ప్రోబయోటిక్ చేరుకుని మన హానికరమైనటువంటి బ్యాక్టీరియా మన రొయ్యకు లేదా చేపకు అంటుకోకుండా, అదేవిధంగా అవి ఎక్కడైతే వాటి యొక్క నివాసాలను ఏర్పరచుకుంటాయో ఆ నివాసాలను ముందుగానే తెలుసుకుని ఆ ప్రదేశాలను ఇవి ఆక్యుపై చేసి వాటికి ప్రదేశం అనేది లేకుండా చేస్తాయి. అదేవిధంగా కాంట్రిబ్యూషన్ టు డైజెషన్, ఇవి రొయ్య శరీరంలో జీర్ణశక్తికి కావాల్సినటువంటి రకరకాల ఎంజైమ్లను అందించి ఆ ఎంజైమ్లను స్రవించడం ద్వారా రొయ్య తిన్నటువంటి ఆహారము సులభంగా జీర్ణమయ్యేలా చేస్తాయి. Contribution to macro and micro nutrients, మనకి ఏదైనా ఒక జీవి పెరగాలంటే దానికి కావాల్సినటువంటి స్థూల మరియు సూక్ష్మ పోషకాలన్నింటినీ కూడా ఈ ప్రోబయోటిక్స్ నుండి విడుదలయ్యేటువంటి ఉత్పత్తులు మన రొయ్యలకు చేపలకు అందించడం ద్వారా ఇవి దాని యొక్క న్యూట్రిషన్లో కూడా ఒక ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఎన్హాన్స్మెంట్ ఆఫ్ ఇమ్యూన్ రెస్పాన్స్ అంటే ఇవి రొయ్య యొక్క రోగనిరోధక వ్యవస్థను ఉత్తేజపరిచి ఏదైనా ఒక వ్యాధి కలగజేసినప్పుడు ఇవి ఆ నిరోధక వ్యవస్థను బలవంతం చేసి మరింత బలంగా పనిచేసే విధంగా చేస్తాయి. Reduction of virulence through quorum sensing manipulation, ఇది అతి ముఖ్యమైనటువంటి ఉపయోగమైనటువంటి ప్రక్రియ. ఇందులో ఏంటంటే మన రొయ్యలు లేదా చేపల పైన ఇతర బ్యాక్టీరియా వ్యాధిని కలగజేయడానికి చూసినప్పుడు ఆ బ్యాక్టీరియా ఒక బ్యాక్టీరియాతో ఇంకొక బ్యాక్టీరియా కమ్యూనికేషన్ చేసే విధానాన్ని క్వారం సెన్సింగ్ అంటాం. అంటే ఉదాహరణకు మనకు ఒక చోట షుగర్ ఉన్నట్లయితే చీమలన్నీ కూడా దండెత్తి అక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి చీమ క్వారం సెన్సింగ్ అనేటువంటి సిగ్నల్ వ్యవస్థ ద్వారా ఇతర చీమలకు ఇక్కడ చక్కెర ఉంది, మీరు ఇక్కడికి వచ్చినట్లయితే ఈ చక్కెరను మనం తినవచ్చు అని చెప్పి అవి ఒక రకమైనటువంటి కొన్ని రకాలైనటువంటి పదార్థాలను స్రవించడం ద్వారా ఇతర చీమలకు అక్కడ ఉన్నటువంటి చక్కెర గురించి సమాచారాన్ని అందజేస్తాయి. అదేవిధంగా మన రొయ్యలు మరియు చేపల్లో కూడా వ్యాధిని కలగజేసినప్పుడు ఈ హానికరమైనటువంటి బ్యాక్టీరియా క్వారం సెన్సింగ్ అనేటువంటి కమ్యూనికేషన్ అంటే సమాచార వ్యవస్థ ద్వారా ఇతర బ్యాక్టీరియాలను ఉత్తేజపరిచి వ్యాధిని మరింత తీవ్రతరం చేస్తాయి. మనం ఈ ప్రోబయోటిక్స్ని ఉపయోగించినప్పుడు ఈ క్వారం సెన్సింగ్ని ఈ ప్రోబయోటిక్స్ అడ్డుకొని అక్కడ బ్యాక్టీరియా పెరుగుదలను నిలిపివేయడం అనేది జరుగుతుంది. సో దీని వలన మనకు బ్యాక్టీరియా అనేది ఎక్కువ పెరగకుండా అలానే వాటి యొక్క ఉత్పత్తి లేదా వాటి యొక్క సమాచార వ్యవస్థను ఇవి నిర్వీర్యం చేసి ఆ హానికరమైనటువంటి బ్యాక్టీరియా పెరుగుదలను నిరోధిస్తాయి. సో ఈ రకంగా మనకి ప్రోబయోటిక్స్ రకరకాలైనటువంటి ప్రయోజనాలు కలుగజేస్తాయి కాబట్టి వీటిని మనం ప్రయోజనకరమైన బ్యాక్టీరియా అని కూడా పిలుస్తాం. Competitive exclusion through the production of inhibitory compounds. ఇందాక చెప్పుకున్నట్టుగా బ్యాక్టీరియా నిరోధక సమ్మేళనాలను ఉత్పత్తి ద్వారా ఇవి చేపలు మరియు రొయ్యల శరీరంలోనికి ప్రవేశించడానికి హానికరమైనటువంటి బ్యాక్టీరియాతో జరిగేటువంటి పోటీ నుండి మినహాయింపబడతాయి. అంటే వాటికి వీటికి మధ్య జరిగేటువంటి పోటీలో ఇవి ఉత్పత్తి చేసేటువంటి రసాయనాల మూలంగా ఇవి బ్యాక్టీరియా పైన గెలిచి మన హానికరమైనటువంటి బ్యాక్టీరియా రొయ్యల శరీరంలోనికి చేరకుండా చూస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే మనం చైర్ గేమ్ ఆడినప్పుడు కుర్చీల ఆటలో నలుగురు వ్యక్తులు చుట్టూ తిరుగుతున్నప్పుడు అక్కడ మూడు కుర్చీలే ఉండడం మూలంగా ఒక వ్యక్తి ఎలా ఎలిమినేట్ అయిపోతారో ఇక్కడ అదేవిధంగా బ్యాక్టీరియాకు అలానే ప్రోబయోటిక్ బ్యాక్టీరియాకు జరిగేటువంటి ఈ క్రీడలో ప్రోబయోటిక్ బ్యాక్టీరియా మన హానికరమైనటువంటి బ్యాక్టీరియాకు స్థానం దక్కకుండా చేసి దాన్ని ఎలిమినేట్ చేస్తుంది. దీన్నే కాంపిటేటివ్ ఎక్స్క్లూషన్ లేదా కాంపిటేటివ్ ఎలిమినేషన్ అని కూడా అంటారు. ఈ విధంగా ప్రోబయోటిక్ మన యొక్క హానికరమైనటువంటి బ్యాక్టీరియాను పెరగకుండా దాని యొక్క ఎటువంటి స్థానము దొరకకుండా దాన్ని పూర్తిగా నిరోధిస్తుంది. సో మనకి ప్రోబయోటిక్స్ అనేవి కొన్ని రకాల యాంటగోనిస్టిక్ కాంపౌండ్స్ అంటే వ్యతిరేకమైనటువంటి పదార్థాలు. దేనికి వ్యతిరేకము? హానికరమైనటువంటి బ్యాక్టీరియాకు వ్యతిరేకించేటువంటి పదార్థాలను స్రవిస్తాయి. అవి ఏంటి? యాంటీ బ్యాక్టీరియల్ అంటే ఇవి బ్యాక్టీరియాకు యాంటీగా పనిచేస్తాయి. అలానే యాంటీవైరల్, ఇవి వైరల్కి యాంటీగా పనిచేస్తాయి. అలానే యాంటీ బయోఫిలిం. ఈ బయోఫిలింలో రకరకాల శిలీంధ్రాలు మరియు బ్యాక్టీరియాలు కలిసి మన యొక్క చెరువు యొక్క వ్యవస్థను పాడు చేస్తాయి. సో దీనికి కూడా ఇది యాంటీగా పనిచేస్తుంది. అలానే యాంటీ విరులెన్స్. విరులెన్స్ అంటే వ్యాధి యొక్క తీవ్రత, అవి చూపించేటువంటి తీవ్రతను విరులెన్స్ అంటారు. ఇవి విరులెన్స్ అంటే వాటి యొక్క తీవ్రతను కూడా తగ్గించి మనకు సహాయం చేస్తాయి. అలానే యాంటీ కోరం సెన్సింగ్, ముందుగా చెప్పుకున్నాం మనము, బ్యాక్టీరియాతో ఇంకొక బ్యాక్టీరియాతో మాట్లాడడానికి, సంభాషించడానికి ఉపయోగించేటువంటి సమాచార వ్యవస్థనే కోరం సెన్సింగ్ అంటాం. ఈ కోరం సెన్సింగ్ని కూడా ఇది యాంటీ అంటే దాన్ని వ్యతిరేకించి ఈ యొక్క సమాచారాన్ని చేరకుండా నిరోధిస్తుంది. అదేవిధంగా సీడోఫోర్స్, అలానే యాంటీ ఫంగల్ మరియు anti inflammatory. Anti fungal, anti inflammatory అంటే ఇవి ఎటువంటి వ్యాధులను కలగజేయకుండా, అలానే ఎటువంటి మనకి శిలీంధ్ర వ్యాధులు అంటే మనకు ఇప్పుడు EHP కానీ ఇలాంటి వ్యాధులని కలగజేయకుండా కూడా ఇవి చూస్తాయి. వీటిని మనం addition via feeding on supplemented pellet feed or live. So వీటిని మనం ఫీడ్లో వాడచ్చు, అలానే వాటర్లో వాడచ్చు, లేదంటే డైరెక్ట్లీ వయా ఇంజెక్షన్. కొన్ని రకాల దేశాల్లో ప్రోబయోటిక్స్ను ఇంజెక్షన్ ద్వారా కూడా, అంటే మనం వ్యాక్సిన్ కూడా ఒక రకమైనటువంటి ప్రోబయోటికే. ఇందులో ఏంటంటే ఏదైనా ఒక జీవి నుండి పూర్తి భాగము లేదా జీవిని మొత్తాన్ని లేదా ఇనాక్టివ్ చేయబడినటువంటి జీవిని ఇంజెక్షన్ రూపంలో మనం ఒక జీవికి ఇచ్చినప్పుడు ఆ జీవిలో ఉన్నటువంటి రోగనిరోధక వ్యవస్థ దానికి స్పందించి దానికి తగిన విధంగా దాని లోపల ఉన్నటువంటి యాంటీబాడీస్ని డెవలప్ చేస్తుంది. దీన్నే మనం వ్యాక్సిన్ అంటాం. సో మనం దీన్ని వ్యాక్సిన్ అంటే ఇంజెక్షన్ రూపంలో కూడా ఇవ్వచ్చు. ఇవి నైట్రిఫికేషన్ చేస్తాయి, డీనైట్రిఫికేషన్ చేస్తాయి, అలానే వాటర్ క్వాలిటీని ఇంప్రూవ్ చేస్తాయి, అక్కడ ఉన్నటువంటి ప్యాథోజన్స్ని కూడా నిర్మూలిస్తాయి. ఇవన్నీ వాటర్ మైక్రోబియల్స్ చేసేటువంటి పని. అలానే గట్ మైక్రోబయోటాని ఎలా ఇంప్రూవ్ చేస్తాయంటే డిసీజ్ అండ్ స్ట్రెస్ రెసిస్టెన్స్ అంటే వ్యాధి నుంచి రక్షణ కలిగించడము, అలానే ఇంప్రూవ్మెంట్ ఆఫ్ డైజెషన్ దాని యొక్క జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడము, అలానే ప్రమోషన్ ఆఫ్ గ్రోత్ దాని యొక్క పెరుగుదలను ప్రేరేపించడము, అదేవిధంగా ప్రమోషన్ ఆఫ్ రిప్రొడక్షన్ ఇవి దాని యొక్క ప్రత్యుత్పత్తిని కూడా ప్రేరేపించేవిగా ఉంటాయి. ఇవి కొన్ని రకాలైనటువంటి హ్యాచరీలలో ఉపయోగించినట్టయితే ఇవి అధిక మొత్తంలో పిల్లలు పెట్టడానికి సహాయం చేస్తాయి. అలానే ఇమ్యూని ఫంక్షన్ దాని యొక్క రోగనిరోధక వ్యవస్థను కూడా ఇవి మెరుగుపరుస్తాయి. అలానే సోర్సెస్ ఆఫ్ న్యూట్రియంట్స్ ఇవి కొన్ని రకాల జీర్ణక్రియకు అవసరమైనటువంటి ఎంజైమ్లను స్రవించడము, అలానే వాటి యొక్క పనితీరుని మెరుగుపరిచే విధంగా ఇవి రకరకాల సమ్మేళనాలని ఉత్పత్తి చేస్తాయి. సో చూసినట్లయితే ఈ విధంగా ప్రోబయోటిక్స్ అనేవి రకరకాలుగా మన యొక్క సాగుకి ప్రయోజనాలను అందజేస్తూ ఉంటాయి. అసలు ప్రోబయోటిక్స్ బ్యాక్టీరియా లోడ్ను తగ్గించగలదా?
ముందుగానే చెప్పుకున్నామండి, ముందు స్లైడ్లో చూస్తే మీకు అర్థమైపోతుంది, ఈ క్వశ్చన్కి ఆన్సర్ కూడా అవసరం లేదు. బ్యాక్టీరియా నిరోధక సమ్మేళనాలను ఉత్పత్తి చేయడం ద్వారా ఇవి చేపలు మరియు రొయ్యలు శరీరంలోనికి ప్రవేశించకుండా హానికరమైన బ్యాక్టీరియాతో జరిగేటువంటి పోటీ నుండి మినహాయింపబడతాయి. అంటే ఇన్హిబిటరీ కాంపౌండ్స్ని స్రవించడం ద్వారా ఆ బ్యాక్టీరియాతో ఇది పోటీ పడి దానికంటే ముందుగానే అక్కడ చేరుకుని హానికరమైనటువంటి బ్యాక్టీరియా లోపలికి ప్రవేశించకుండా ఇది నిరోధిస్తుంది. అలానే ఇవి పోషకాలు మరియు రసాయనాల కోసం కూడా పోటీ పడుతుంటాయి. ముఖ్యంగా కోరం సెన్సింగ్ గురించి ఇప్పటికి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఈ కోరం సెన్సింగ్ కూడా మనకి బ్యాక్టీరియాలోని తగ్గించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. సో కోరం సెన్సింగ్ ఏ విధంగా పనిచేస్తుందో మీరు ఈ చిత్రంలో గమనించవచ్చు. ఇక్కడ మనకి బ్యాక్టీరియా ఈ బ్లూ కలర్ సెల్స్లో ఉంటుంది. ఈ రెడ్ కలర్ సెల్స్ అనేవి మనకి కోరం సెన్సింగ్ చేయడం ద్వారాగా ఈ డాట్స్ అనేవి ఇక్కడ కలిసిపోవడం మూలంగా అది వేరే దానికి కమ్యూనికేట్ చేయకుండా చేస్తుంది. దీన్ని క్వారం క్వెంచింగ్ అంటాం. క్వారం సెన్సింగ్ అంటే ఏ విధమైనటువంటి సమాచారాన్ని అందించేటువంటి ప్రక్రియని క్వారం సెన్సింగ్ అంటే, ఆ సమాచారాన్ని అందించకుండా కట్ చేసేటువంటి అంటే నిరోధించేటువంటి వ్యవస్థని క్వారం క్వెంచింగ్ అంటాం. ఈ ప్రోబయోటిక్స్ని ఉపయోగించడం మూలంగా ఈ యొక్క సమాచారం అనేది ఇతర బ్యాక్టీరియాలకి తెలియకుండా నిరోధించబడుతుంది. ఈ విధానాన్ని క్వారం క్వెంచింగ్ అని అంటాం. అసలు ప్రోబయోటిక్ని నానబెట్టి ఉపయోగించాలా లేదా నేరుగా ఉపయోగించవచ్చా? ప్రోబయోటిక్స్ అనేవి యాక్టివేట్ అవ్వడానికి మరియు వాటి యొక్క పెరుగుదలను ప్రోత్సహించడానికి వీటికి కార్బన్ మరియు నైట్రోజన్ అనేటువంటి మూలకాలు కావాలి. ఇవి 10:1 నుండి 20:1 నిష్పత్తిలో ఉండాలి. సో ఈ విధంగా మనం కార్బన్ నైట్రోజన్ రేషియోని కనుక వాటికి సమకూర్చినట్లయితే వాటి యొక్క పెరుగుదల మరియు యాక్టివేషన్ అనేది వేగమయ్యి మనకి అధిక మొత్తంలో వాటి యొక్క ప్రయోజనాలను అందించడానికి వీలుంటుంది. కాబట్టి మనం ప్రోబయోటిక్ను బెల్లము లేదా తవుడు, శనగ చెక్క ఇటువంటి కార్బన్ మరియు నైట్రోజన్ సోర్స్లను అందించినట్లయితే అవి బాగా పెరిగి మనం అనుకున్న దానికంటే కూడా అధిక మొత్తంలో మనకి ప్రయోజనాలను కలగచేయడానికి ఉపయోగం ఉంటుంది. కాబట్టి ప్రోబయోటిక్స్ను నానబెట్టడం అంటే నానబెట్టినప్పుడు అందులో బెల్లము అలానే తవుడు అంటే కార్బన్ మరియు నైట్రోజన్ సోర్స్లను మనం చేర్చినట్లయితే అది మరింత బాగా ఉపయోగపడుతుంది. ఇలా ప్రోబయోటిక్స్ని ఇతర బెల్లము మరియు తవుడు ఇలాంటి న్యూట్రిషనల్ సోర్స్తో అప్లై చేయడాన్ని మనం సింబయాటిక్స్ అంటాం. అంటే ప్రోబయోటిక్స్ అంటే మనకి లైవ్ మైక్రోబియల్స్, సింబయాటిక్స్ అంటే ఫుడ్ ఫర్ the microbials, అంటే ఇవి ఆ మైక్రోబయోటిక్ కావాల్సినటువంటి ఆహారము. ఈ రెండింటిని కలిపి మనం ఉపయోగించినట్టయితే దీన్ని సిన్బయాటిక్స్ అంటారు. ఇప్పుడు ప్రీబయాటిక్స్ అంటే ఏమిటి? సో ప్రీబయాటిక్స్ అంటే మనకి ఏదైతే మన ప్రోబయోటిక్స్ కావాల్సినటువంటి ఫుడ్ని ప్రీబయోటిక్స్, అలానే మన ప్రోబయోటిక్స్ని ప్రోబయోటిక్స్, అలానే ఈ ప్రోబయోటిక్స్ని ఉపయోగించినప్పుడు వాటి నుండి ఉత్పత్తి అయ్యేటువంటి రసాయనాలు మన బ్యాక్టీరియా పైన, హానికరమైన బ్యాక్టీరియా పైన పనిచేస్తాయి కదా, వీటిని ఏమంటారంటే పోస్ట్ బయోటిక్స్ అంటారు. అంటే ఇవి మనం ప్రోబయోటిక్స్ని ఉపయోగించడం ద్వారాగా ఉత్పత్తి అయ్యేటువంటి రసాయన పదార్థాలు. ఉదాహరణకు మనం ఇప్పుడు లాక్టోబాసిలస్ బ్యాక్టీరియాని ఉపయోగించినట్టయితే లాక్టిక్ యాసిడ్, అలానే బ్యాసిలస్ సబ్స్టిలిస్ బ్యాక్టీరియాని ప్రోబయోటిక్ ఉపయోగించినట్లయితే దాని నుండి బ్యాసిలస్ సబ్స్టిలిన్, ఇలాగా రకరకాలైనటువంటి రసాయనాలను ఇవి ఉత్పత్తి చేయడం ద్వారాగా మన యొక్క హానికర బ్యాక్టీరియా ఏదైతే ఉందో చెరువులో దాన్ని పూర్తిగా నిరోధిస్తాయి ఇవి. ఇది మురుగును తొలగించగలుగుతుందా? ఖచ్చితంగా తొలగిస్తుందండి. మీకు ఆల్రెడీ ఇంతకు ముందు ఉన్న స్లైడ్లోనే మీకు ఇదంతా అర్థమై ఉంటుంది. సో ఇది ఆర్గానిక్ వ్యర్థాలు ఏవైతే ఉంటాయో ఇవి ఉత్పత్తి చేసేటువంటి ఎంజైమ్లు ఆర్గానిక్ వ్యర్థాలను విచ్ఛిన్నం చేస్తాయి. అలానే ఇవి మన చెరువులో మన ప్లాంక్టానికి కావాల్సినటువంటి పోషకాలను కూడా ఇది సమకూరుస్తుంది. ఏ విధంగా అంటే ఇది నైట్రోజన్ మరియు ఫాస్ఫరస్ వంటి మూలకాలను అందుబాటులోకి తీసుకొస్తాయి. అంటే నైట్రోజన్ సైకిల్లో మనకి డీనైట్రిఫైయింగ్ బ్యాక్టీరియా, అలానే నైట్రిఫికేషన్ బ్యాక్టీరియా, అలానే కార్బన్ సైకిల్లో కూడా ఇవి ముఖ్య పాత్ర పోషించి వాతావరణంలో ఉన్నటువంటి నైట్రోజన్ను మన ఆక్వాలోకి అంటే నీటిలోనికి ప్రవేశించే విధంగా ప్రేరేపిస్తాయి. అలానే నీటిలో ఉన్నటువంటి నైట్రోజన్ కంటెంట్ కూడా పెంచి మన యొక్క ప్లాంక్టాన్కు నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ ఇలాంటి మూలకాలను అందజేసి ప్లాంక్టాన్ అభివృద్ధి కూడా ఇవి దోహదపడతాయి. అదేవిధంగా మురుగు తొలగిస్తుందా? వ్యర్థాలను విచ్ఛిన్నం చేసి మురుగు ఏర్పడకుండా అవి చూస్తాయి. ఇవి వ్యర్థాలను ఏ విధంగా విచ్ఛిన్నం చేస్తాయి? ఇందులో ఉన్నటువంటి డీనైట్రిఫైయింగ్ బ్యాక్టీరియా, అలానే మనకి రోడోకోకస్, రోడోబ్యాక్టర్ వంటి బ్యాక్టీరియాలు అక్కడ ఉన్నటువంటి వ్యర్థాలను సమర్థవంతంగా ముక్కలు చేసి దానిలో ఉన్నటువంటి హానికరమైనటువంటి పదార్థాలను వెలువడకుండా వాటిని తొలగించి మురుగు ఏర్పడకుండా ఇవి మనకి సహాయం చేస్తాయి. యాంటీబయాటిక్స్ మరియు ప్రోబయోటిక్స్కి తేడా ఏంటి? సో యాంటీబయాటిక్స్ అనేవి సింథటిక్ కాంపౌండ్స్ అండి. ఇవి కెమికల్స్ నుంచి ఉత్పత్తమైనటువంటి పదార్థాలు. ఇవి నేరుగా మన బ్యాక్టీరియాని సంహరించడం అనేది జరుగుతుంది. మరి ప్రోబయోటిక్ ఏ విధంగా సంహరిస్తుందంటే ఇందాక చెప్పుకునే విధంగా దాని నుండి పోటీ పడి దాన్ని పెరగనీయకుండా చేసి దాన్ని ఎలిమినేట్ చేసే విధంగా మన యాంటీబయాటిక్స్కి విరుద్ధంగా ఇవి పనిచేస్తాయి. యాంటీబయాటిక్స్ అనేవి రసాయనాలు, ప్రోబయోటిక్స్ అనేవి సూక్ష్మజీవులు. అసలు యాంటీబయాటిక్స్ ఉపయోగం అనేది ఎందుకు హానికరం? యాంటీబయాటిక్స్కి మరియు ప్రోబయోటిక్కి మధ్య ఉన్నటువంటి తేడాలు ఏంటి? సో యాంటీబయాటిక్స్కి మరియు ప్రోబయోటిక్కి ఉన్నటువంటి తేడాలను ఇక్కడ మనం గమనించవచ్చు. ఇవి వ్యాధులను నివారించడానికి ఉపయోగిస్తారు. యాంటీబయాటిక్స్ని వ్యాధులను నివారించడానికి ఉపయోగిస్తారు. అలానే ప్రోబయోటిక్ని వ్యాధులను నిరోధించడానికి అంటే వ్యాధి రాకుండా చూడడానికి ఉపయోగిస్తారు. అలానే వ్యాధి వచ్చినప్పుడు లేదా వ్యాధి రాకముందు రొయ్య యొక్క ఆరోగ్య పరిస్థితి మెరుగుపరిచి వ్యాధి రాకుండా చేసే విధంగా ఉపయోగిస్తారు. ఇది యాంటీబయాటిక్స్ అనేవి బ్యాక్టీరియాను చంపడం మరియు నిరోధించడం ద్వారా పనిచేస్తాయి. ప్రోబయోటిక్స్ అనేవి మేలు చేసే బ్యాక్టీరియాను పెంచడం ద్వారా హానికరమైనటువంటి బ్యాక్టీరియా పెరుగుదలను నిరోధించడం అనేది జరుగుతుంది. యాంటీబయాటిక్స్ మేలు చేసే బ్యాక్టీరియాను కూడా నిరోధిస్తాయి లేదా చంపేస్తాయి. అదే ప్రోబయోటిక్స్ అనేవి హానికరమైనటువంటి బ్యాక్టీరియాను పైన మాత్రమే పనిచేసి మనకి ప్రయోజనకరమైనటువంటి బ్యాక్టీరియా పైన ఏ విధమైనటువంటి దుష్ప్రభావాలను చూపించకుండా వాటితో కలిసి పనిచేస్తాయి. కాబట్టి ఇవి మనకి ఆక్వా సాగుకి మనకు ఇవి ఉపయోగించడం అనేది శ్రేయస్కరం. అలానే మనం ప్రోబయోటిక్స్ని చూసుకున్నట్టయితే వీటి యొక్క క్వాలిటీలో హెచ్చుతగ్గులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలానే ప్రోబయోటిక్స్ యొక్క పనితీరు అనేది అక్కడున్నటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి ఉంటుంది. ఉదాహరణకు మీ చెరువు యొక్క వాతావరణంలో ఎక్కువ మురుగున్నట్లయితే ప్రోబయోటిక్స్ ఎక్కువ మోతాదులో అవసరమవుతాయి. సో ఇక్కడ మన యొక్క చెరువు పరిస్థితిని బట్టి అలానే చెరువులో ఉన్నటువంటి బ్యాక్టీరియా లోడ్ని బట్టి కూడా ఇవి పనిచేస్తూ ఉంటాయి. సో యాంటీబయాటిక్స్ ఉపయోగించడం మూలంగా మనకు వచ్చేటువంటి నష్టాలు ఏమిటి? యాంటీబయాటిక్స్ని ఉపయోగించడం మూలంగా మనకు వచ్చేటువంటి నష్టాలు ఏంటంటే AMR అంటే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్. అంటే మనం యాంటీబయాటిక్ని ఎక్కువగా ఉపయోగించినప్పుడు అక్కడ ఉన్నటువంటి సూక్ష్మజీవులు లేదా హానికరమైనటువంటి బ్యాక్టీరియా దాని నుండి రెసిస్టెన్స్ అంటే నిరోధకతను అభివృద్ధి చేసుకుని మనం ఎంత ఎక్కువ యాంటీబయాటిక్ని ఉపయోగించినప్పటికీ కూడా అవి దాని నుండి రెసిస్టెన్స్ని డెవలప్ చేసుకుని ఆ యాంటీబయాటిక్ దానిపైన పని చేయకపోవడాన్ని యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అంటారు. సో ఈ విధమైనటువంటి యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ మూలంగా మనం ఏ రకమైన మందులు ఉపయోగించినా కూడా ఆ వ్యాధులు అనేవి మనకి లొంగకుండా వ్యాధులు అనేవి మరింత తీవ్ర రూపం అనేది దాల్చడాన్ని AMR అంటాం. సో ఈ యాంటీబయాటిక్స్ని మనం విచ్చలవిడిగా ఉపయోగించినట్లయితే ఈ AMR అనేది అధికంగా ఉండి తద్వారా వాటిని తిన్నటువంటి మనుషులకు కూడా ఈ యాంటీబయాటిక్స్ అనేవి ట్రాన్స్ఫర్ అయ్యి మనుషుల్లో కూడా వ్యాధులు అనేవి లొంగకుండా వ్యాధులు అనేవి నివారించబడకుండా ఎక్కువ ముదిరిపోవడం అనేది జరుగుతుంది. సో ఈ అంతటిని కూడా మనం AMR అంటే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అని అంటాం. అదే మనం ప్రోబయోటిక్ని ఉపయోగించినట్టయితే ఈ AMR నుండి రక్షణ పొందొచ్చు. అక్కడ ఉన్నటువంటి ప్రయోజనకరమైన బ్యాక్టీరియాని చంపకుండా ఆ ప్రయోజనకరమైన బ్యాక్టీరియాని ఇంకా పెంచి మన యొక్క ఆక్వా సాగుని సేఫ్ వేలో మనం ఖచ్చితంగా సాధించవచ్చు. మరి ప్రోబయోటిక్స్కు ఏ విధమైనటువంటి లిమిటేషన్స్ లేవా? ఉన్నాయి. ఇవి వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉంటే ఫలితాలు అనేవి తక్కువగా ఉంటాయి. సో వ్యాధి బాగా అడ్వాన్స్ స్టేజ్ అంటే బాగా ముదిరిపోయినప్పుడు ప్రోబయోటిక్ని ఉపయోగించినట్టయితే ఇవి తగినంత ఫలితాలను అనేవి ఇవ్వలేవు.
మంచి ప్రోబయోటిక్ను ఎలా గుర్తించాలి? వీటిని ఎవరు ధృవీకరిస్తారు? సో మంచి ప్రోబయోటిక్ను ఎలా గుర్తించాలంటే మనకి ప్రోబయోటిక్స్ అలానే ఫీడ్ సప్లిమెంట్ అన్నింటికి కూడా CAA అంటే కోస్టల్ ఆక్వాకల్చర్ అథారిటీ వారు వీటి యొక్క ధృవీకరణ చేస్తారు. సో ఏవైతే CAA ధృవీకరణ పొందినటువంటి ప్రోబయోటిక్స్ లేదా ఫీడ్ సప్లిమెంట్స్ ఉంటాయో వాటిని మాత్రమే వినియోగించాలి. వీళ్ళు ఏ విధంగా ధృవీకరిస్తారంటే మనం వాడేటువంటి ప్రోబయోటిక్స్ను లేదా ఫీడ్ సప్లిమెంట్స్ను వారి యొక్క ప్రయోగశాలలో పరీక్షించి దానిలో ఏమైనా యాంటీబయాటిక్స్ ఉన్నాయో లేదో చూసి క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వాటిలో యాంటీబయాటిక్స్ లేకపోతే మాత్రమే వాటికి పర్మిషన్ అనేది, అనుమతి అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం CAA అంటే కోస్టల్ ఆక్వాకల్చర్ అథారిటీ వాళ్ళు నిర్ధారించినటువంటి ప్రోబయోటిక్స్ని మనం వినియోగించడం ద్వారాగా మనం మంచి ప్రోబయోటిక్ని వినియోగించవచ్చు. ఇది వాళ్ళు అప్రూవ్ చేశారా లేదనేది ఏ విధంగా తెలుస్తుందంటే మీరు ఆ ప్రోబయోటిక్ డబ్బా పైన ఎక్కడో ఒక మూలన ఏదైనా చిన్న కార్నర్లో ఇక్కడ చూపించిన విధంగా CAA approved అని చెప్పి అలాగా ముద్ర వేసి ఉంటుంది. ఇలా ముద్ర వేసినటువంటి ప్రోబయోటిక్స్ మాత్రమే ఆక్వా రైతులు వినియోగించినట్టయితే వాటిలో ఉన్నటువంటి ఏ రకమైన యాంటీబయాటిక్స్ లేదా ఇతర మనకి హానికరమైన పదార్థాలు అనేవి ఉండకుండా ఉంటాయి. అలానే ఐడియల్ ప్రోబయోటిక్ ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటంటే షార్ట్ జనరేషన్ టైం అంటే తక్కువ కాలంలో ఉత్పత్తి అయ్యేలా ఉండాలి. అలానే ఇది నాన్ ప్యాథజెనిక్, మనకున్నటువంటి రొయ్యలు లేదా చేపలకు ఎటువంటి వ్యాధిని కలుగ చేయకుండా ఉండాలి. అలానే ఇది లాక్టిక్ యాసిడ్ని ఉత్పత్తి చేసే దానికైనా ఉండాలి. అలానే జెనెటికల్లీ స్టేబుల్, ఇది మన సాగులో వదిలిన తర్వాత వేరే రకరకాలైనటువంటి మ్యుటేషన్స్ చెంది వేరే వేరే జీవులుగా మారకుండా జెనెటికల్గా కూడా స్టేబుల్గా ఉండాలి. అలానే ఇది సెన్సిటివ్ టు యాంటీబయాటిక్స్, అంటే ఇందులో ఒకవేళ సెన్సిటివ్ యాంటీబయాటిక్స్ కనుక ఉపయోగించినట్టయితే ఇవి సెన్సిటివ్గా ఉండి ఆ యాంటీబయాటిక్స్ని ఇవి తట్టుకోలేని విధంగా ఉండాలి. ఎందుకంటే యాంటీబయాటిక్స్ ఉపయోగిస్తే వీటి యొక్క పెరుగుదల లేదనేది క్షీణించాలి. అప్పుడే మనకి ఆ ప్రోబయోటిక్స్లో యాంటీబయాటిక్స్ కలపకుండా మనకి మంచి ప్రోబయోటిక్స్ అనేవి మనకి దొరుకుతాయి. అలానే robust and surviving in processing conditions, ఇవి బాగా ఎక్కువగా విరివిగా దొరకాలి, అంటే ఎక్కడైనా ఈజీగా దొరికే విధంగా ఉండాలి. అలానే ప్రతి పరిస్థితిని కూడా తట్టుకుని జీవించే విధంగా ఉండాలి. అలానే వీటికి యాంటీ జీనోటాక్సిక్ ప్రాపర్టీస్ ఉండాలి, అంటే మనకి ఇవి రకరకాలైనటువంటి టాక్సిన్స్ని అలానే జీనోటాక్సిక్స్ అంటే మనకి జీవపరమైనటువంటి టాక్సిక్స్ కొన్ని ఉంటాయి, అలాంటి వాటిని కూడా ఇవి తట్టుకునే ఉండాలి. అలానే effective adhesion to the gut lining, మనకి మన యొక్క రొయ్య లేదా చేపల యొక్క గట్లో ఉన్నటువంటి బ్యాక్టీరియాకు ఇవి బాగా అతుక్కుని ఆ గట్లో ఉన్నటువంటి బ్యాక్టీరియాను లేదా హానికరమైన బ్యాక్టీరియాను ఇవి నిరోధించడానికి సహాయపడాలి. అలానే resistance to the digestive enzymes, అంటే మన రొయ్యలు లేదా చేపల్లో ఉత్పత్తి అయ్యేటువంటి డైజెస్టివ్ ఎంజైమ్స్లో ఇవి చనిపోకుండా అలానే ఆ డైజెస్టివ్ ఎంజైమ్స్కి ఇవి రెసిస్టెన్స్ కలిగి ఉండి ఆ డైజెస్టివ్ ఎంజైమ్స్ మూలంగా ఎటువంటి హాని కలగకుండా, అలానే ఇవి ఉత్పత్తి చేసేటువంటి ఎంజైమ్లు లోపల ఉన్నటువంటి మైక్రో బ్యాక్టీరియా పైన కూడా అంటే గట్ బ్యాక్టీరియా పైన కూడా ఎటువంటి ప్రభావం లేకుండా ఉండే విధంగా చూసుకోవాలి. అలానే యాసిడ్ అండ్ బైల్ టాలరెంట్, మన రొయ్యలు లేదా చేపలు ఉత్పత్తి చేసేటువంటి జీవ క్రియలో వచ్చేటువంటి యాసిడ్స్ అంటే జీర్ణక్రియ ఎంజైమ్లు మరియు జీర్ణక్రియ యాసిడ్ల నుండి కూడా ఇది రక్షణ కలిగి ఉండాలి. అలానే వీటిని ఉత్పత్తి చేయడం చాలా తక్కువ సమయంలో ఉత్పత్తి చేస్తూ ఉండాలి. అంటే షార్ట్ జనరేషన్ టైం, అంటే ఎక్కువ టైం తీసుకున్నట్లయితే వీటి ఉత్పత్తి అనేది తక్కువ మోతాదులో చేయగలం కాబట్టి అలా కాకుండా తక్కువ సమయంలో ఎక్కువ ఉత్పత్తి చేసే విధంగా ఉన్నట్లయితే వీటిని అధిక మొత్తంలో ఉత్పత్తి చేసి మనం రైతులకి అందించడం అనేది సాధ్యపడుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఇలా CAA అంటే కోస్టల్ ఆక్వాకల్చర్ అథారిటీ వాళ్ళు ధృవీకరించినటువంటి ప్రోబయోటిక్స్ని మీరు ఎంచుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. సో మరింత వివరంగా మీరు ఇంకా మిగిలినటువంటి అన్ని రకాల సాగు సమస్యలను తెలుసుకోవడానికి, అలానే మీ సాగులో వచ్చేటువంటి సమస్యలకు పరిష్కారాలను తెలుసుకోవడానికి CG Aqua ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ ప్రోబయోటిక్స్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.